హాయ్ ఫ్రెండ్స్, పుచ్చకాయ లాస్ట్ సీజన్ మనం ఇంట్లో ఒకటి తెచ్చి పెట్టాము. అది ఫైనల్గా ఈరోజు కట్ చేసాము. ఇంకా సీజన్ అయిపోయింది కాబట్టి. సో ఆ పండు ఎలా ఉంటుందని కోసి చూసాం ట్రై, కానీ పర్లేదు బాగానే ఉంది టేస్ట్. పట్టండి బాబు. ఎచింగ్ ఎచింగ్ బాబు చింగ్ నాకే అనమాట ఇది.
Happy Father's Day.
ఈరోజు Father's Day friends.
చూడండి ఫ్రెండ్స్, దో ఫ్రెండ్స్,
చెప్పు మీ నాన్న హ్యాపీ ఫాదర్స్ డే అని.
దో ఫ్రెండ్స్, పండు ఊడిపోయింది.
Happy Father's Day.
మళ్ళీ పండు ఊడుతాను ఫ్రెండ్స్.
తిన్నా తింటు
పైకి వచ్చింది ఫ్రెండ్స్. ఇది
ఎందుకు వచ్చింది పైకి ఫ్రెండ్స్?
అన్నా.
అల్లాడి అల్లాడి పైకి వచ్చింది.
డాడీ అనాలా?
అవునా, మరి ఎప్పుడు అది లోపల పోతుంది?
Daddy, daddy,
ఒక
అది పెద్ద అవుతుంది ఫ్రెండ్స్, అదే పోతుంది.
పెద్ద అయినప్పుడు అదే పోతుందా? ఓకే చెప్పు బేటా.
daddy, happy Father's Day.
Okay thank you.
నువ్వు పెట్టు.
Okay thank you. Father's Day రోజు పుచ్చకాయ కోసుకుని తింటాను ఫ్రెండ్స్ కొంచెం.
నేను పుచ్చకాయ చూపిండి ఫ్రెండ్స్. పుచ్చకాయ అనేది ఇది ఆవులకేసాం ఫ్రెండ్స్. చూపిండి, ఆవులకేసాం. ఇది ఉప్పు ఫ్రెండ్స్. ఇది తీసుకొని నేను అంటించుకొని ఇట్లా
నేను
అంటించుకొని
చెప్పండి మీ డాడీ ఎందుకు ఇష్టమో మీకు.
చూడండి ఫ్రెండ్స్.
చెప్పండి ఎందుకు ఇష్టం డాడీ.
మా డాడీ ఏమైనా కొనిస్తానని ఇష్టం ఫ్రెండ్స్.
ఏ
ఫ్రెండ్స్ ఉప్పు సాల్ట్ బాగుంటుంది.
ఉన్నిలే ఉన్నిలే, నువ్వుగానే వేసుకో, నువ్వుగానే వేసుకో. వాటికి ఒకటి. సరే వాటికి ఒకటి వేసుకో. దీనికి సాల్ట్ వేయండి కొద్దిగా ఫ్రెండ్స్. దీనికి బాగా వేయండి సాల్ట్. అన్న సాల్ట్ ఎక్కువ తినేస్తున్నాడు. పట్టండి ఫ్రెండ్స్, దీనికోసం ఎయిడ్స్.
చెప్పండి మీ డాడీ గురించి.
ఈరోజు మా ఫాదర్ అన్నది ఫాదర్స్ డే ఫ్రెండ్స్.
సత్ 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 సత్
చూడండి ఫ్రెండ్స్, ఉప్పు ఎట్లా వేసుకోవాలో ఫస్ట్ ఇట్లా వేసుకొని తుడుచుకొని కింద ఇట్లా తుడుచుకోవాలి ఫ్రెండ్స్.
సత్ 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 సత్.
ఫాదర్స్ డే మీ ఫాదర్ అంటే ఇష్టమా ఫ్రెండ్ మీకు?
అవును ఫ్రెండ్స్,
ఎందుకు ఇష్టము?
ఏమైనా కొనిస్తానని
కొనీకుంటే
ఇష్టం లేదు
మీకు ఫ్రెండ్స్?
కోతి.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఏం ఫ్రెండ్స్,
అటు ఉప్పు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత వేసుకుంటున్నాడు మనిషి.
అయ్యో అంతంత ఉప్పు వేసుకుంటే ఎట్లా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, అది చేస్తుంది.
అది చేస్తుందా
చూడండి ఫ్రెండ్స్, ఇతను కింద కింద పడినా కానీ అట్టే తింటున్నాడు. ఫ్రెండ్స్ కొత్త చూడండి.
ఫ్రెండ్స్? మీరు అట్లా కొట్లాడుకుంటే వీడియో తీయను ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, ఫాదర్స్ డే ఈరోజు బాగా అందరూ పుచ్చకాయ తిని ఎంజాయ్ చేయండి అని.
ఈరోజు ఫాదర్స్ డే ఫ్రెండ్స్. అందరు పుచ్చకాయ తినండి, తిని అది హ్యాపీ ఉండండి.
ఉన్నాను ఫ్రెండ్స్, ఫుల్ ఉండాల ఫ్రెండ్స్. తిని అన్నం తిని ఫస్ట్ అన్నం తినాలి ఫ్రెండ్స్. మీరు తిన్నాక ఫ్రెండ్స్, మీరు అన్నం ఏమి తిన్నాం ఫ్రెండ్స్, ఈ పోతే తింటాడు, అన్ని తినేస్తాడు.
ఫస్ట్ వీడు తినాడు ఫ్రెండ్స్ అన్నం.
చెప్పండి మీరు ఎట్లా ఫస్ట్ మీరు చెప్పండి ఎట్లా ఫుల్గా అన్నం తిని
ఫ్రెండ్స్
రోజు ముందే అన్నం ముద్ద, చట్నీ, సాంబార్ అంతే ఫ్రెండ్స్. వాటర్
పెరుగు
పెరుగు ఫ్రెండ్స్,
నెయ్యి
నెయ్యి ఫ్రెండ్స్.
అన్ని తిని లాస్ట్లో ఫైనల్గా వాటర్ మిలనా?
మళ్ళా లాస్ట్లో త్రుమ్ముల్లా
అవునా ఫ్రెండ్స్? బాగా తినాలా?
నేను
అందరికీ మీ సమాచారం ఇదేనా ఫ్రెండ్స్?
అందరూ లైక్ చేసి
షేర్
షేర్ చేయండి
కామెంట్
మర్చిపోకుండా.
ఫ్రెండ్స్. బాగా తిని బాగా బాగా చూస్తూ ఉండే లోడ్ వేస్తానే పోనీ.
కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయా ఫ్రెండ్స్, వీడియో అయిపోవచ్చున్నది. ఎందుకంటే పుచ్చకాయ కూడా అయిపోయింది. పుచ్చకాయ ఒక్కోటి తినంటారు అంటే నోట్లో పెట్టుకుని మింగడమే అయిపోయింది వీళ్ళది. ఎక్కడ తింటే పక్కోడికి లేకుండా పోతుంది అనేసి ఆలోచన అనమాట. ఈ వయసుకే ఉండాల్సిన వయసులో ఉండకుండా లేని వయసులో ఉంది.
ఇదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పుచ్చకాయ బండి వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, పుచ్చకాయతో బండి కారు రెడీ చేసి దాన్ని గాల్లోనే ఎగిరించి అట్లే నోట్లో అట్లే మింగేశాడు. చూడండి ఫ్రెండ్స్, కడుపు నిండా వేసినారు.
వేయండి.
ఇప్పుడు పుచ్చకాయతో
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నేను వేస్తా.
ఫ్రెండ్స్ ఇట్లా వేసి ఇట్లా
పట్టుకో మమ్మీ.
ఏమి
రాండి
పాండి.
ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా అండి, ఇట్లా అండి, ఇట్లా అండి.
చూపియండి.
ఇది ఇట్లా ఆన్ చేస్తే నీళ్ళు వస్తాయి. ట్యాప్ ఇది చెయ్యి తట్టాలి. ఇప్పుడు ఆఫ్ చేస్తే నీళ్ళు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొంచెం
వద్దురండి.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
పాపం ఏదో ఇట్లా చూపిస్తారండి.
ఒక పుచ్చకాయ అయితే కంప్లీట్ అయినది ఫ్రెండ్స్. ఒకటి కాదు, ఉండేదే ఒకటి. క్లైమాక్స్ కదా, పుచ్చకాయ సీజన్ అయిపోయింది కాబట్టి ఇంకా పుచ్చకాయ దాన్ని ఈరోజు వేసేసాం మేము.
నేను పట్టుకుంటానా?
దాన్ని వేయడం వల్ల మనకు లాభం అంటే ఏముండదు.
ఆడ చెయ్యి అడ్డం ఉంది.
వచ్చింది 10 ముక్కలు అయితే దీనిలో వీళ్ళు తినింది తలాకి 2 4 4 ముక్కలు.
పట్టుకుంటా
మిగిలిన 2 ముక్కల్లో మేమిద్దరం తిన్నాం friends. Okay friends, bye friends, bye చెప్పండి.
పట్టుకుంటా. Bye friends,
Bye friends.
Bye.
bye bye friends. ఇది అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అందరూ
తలకాయలు దూకో.
చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మీరేమంటారు?
ఫ్రెండ్స్, మీరు బాగా రాతి మీరు పని పోయి బయట పోయి బాడ పోయింది రాండి.
మళ్ళీ వచ్చి త్రూ కనుక్కోండి.
పోయి పాస్ పోయి వస్తుంది.
బాయ్ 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 చెప్పండి.
Bye bye friends.
Bye friends, bye friends.
Bye bye.
డింగా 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 డింగ్.
తినే తినే తినే.